ఏపీలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురుస్తోంది. అల్లూరు జిల్లా మారేడుమిల్లిలో చెట్లు విరిగిపడ్డాయి. వాలమూరు జాతీయ రహదారిపై వాహనాలు నిలిచిపోయాయి. మారేడుమిల్లి చింతూరు మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. విజయవాడలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. అజిత్ సింగ్ నగర్ లో చెట్లు కూలిపోయాయి. దీంతో ఒక బైక్ ధ్వంసమైంది. ఇటు తూర్పుగోదావరి జిల్లా గోపాలపురంలో పిడుగుపాటికి 2 గేదెలు మృతి చెందాయి.
పడిపోతారు.
ఏపీలో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు అల్లకల్లోలం చేస్తున్నాయి. అల్లూరి జిల్లా మారేడుమిల్లిలో చెట్లు విరిగిపడ్డాయి. TV9 screen మీద లెఫ్ట్ సైడ్ బాక్స్ లో మారేడుమిల్లి రోడ్ ని చూస్తున్నాము. చెట్లు విరిగిపడ్డాయి, కరెంటు స్తంభాలు కూలిపోయాయి. వాలమూరు జాతీయ రహదారిపై వాహనాలు నిలిచిపోయాయి. ఇటు మారేడుమిల్లి చింతూరు మధ్య రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. విజయవాడలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. అజిత్ సింగ్ నగర్ లో చెట్లు కూలిపోయాయి. దీంతో ఒక బైక్ ధ్వంసమైంది. ఇటు తూర్పుగోదావరి జిల్లా గోపాలపురంలో పిడుగుపాటికి 2 గేదెలు మృతి చెందాయి.